Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక మనీషా అయితే, అత్తయ్య, లక్ష్మి మాటలను మీరు పూర్తిగా నమ్మేస్తున్నారు. లక్ష్మి మనల్ని మరొకసారి మోసం చేసి మనందరినీ పిచ్చి వాళ్ళను చేయాలని చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, మనీషా, నాకు నీలాంటి బుద్ధులు లేవు అందరినీ నమ్మించి మోసం చేయటానికి అని అనగానే, లక్ష్మి, నువ్వు ఏమీ మోసం చేయని దానివే అయితే ఈరోజు ఎవరికో పుట్టి మిత్ర దత్తత తీసుకున్న కూతుర్ని తీసుకుని వచ్చి ఆ పాప మూలానే మిత్ర గండాలు తొలగిపోతున్నాయని నువ్వు ఏ రకంగా చెప్పాలనుకుంటున్నావు? నిజంగానే నీకు మిత్రగారి మీద ప్రేమే ఉంటే ఈ రకంగా మాట్లాడేదానివి కానే కాదు. నా మీద పంతంతో ఏం చేయాలో తెలియక ఈ లక్ష్మి ఇలా మాట్లాడుతుందంటే, మీకు కుంభమేళాలో నాగసాధువు ఏమని చెప్పారు? మిత్రగారి రక్తపు పంచుకున్న కూతురు పుడితే తప్ప మిత్రగారిని గండాల నుంచి గట్టెక్కించలేము అని చెప్పారు. మరి లక్ష్మి తన భర్తను నాకు దక్కనివ్వకోకుండా చేయటం కోసమే ఈ ప్లాన్లన్నీ చేస్తుంది. లక్ష్మి అసలు స్వరూపం బండారమంతా ఈ రకంగా బయటపడింది. నీకు ఎంత స్వార్థం ఉంది! ఇక నా మీద పంతంతో ఇక మిత్రను ఏం చేయాలనుకుంటున్నావు లక్ష్మి నువ్వు అని చెప్పేసి అనగానే, మనీషా అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆపండి, ఏం చేయాలో నాకు తెలుసు. ఈరోజు నిజంగానే లక్కీ పెంచిన మమకారంతో ఏ దేవుడో మిత్రను గండాల నుంచి గట్టెక్కించొచ్చు. కానీ కుంభమేళాలో చెప్పిన నాగసాధువు మాత్రం రక్త పంచుకున్న కూతురు మాత్రమే మిత్రని గండాల నుంచి గట్టెక్కిస్తారు అని చెప్పి అనింది. మన పూజలు, మన మంచితనమే ఈరోజు ఇంట్లో ఎవరికి ఏమీ కాకుండా కాపాడింది అని చెప్పేసి అరవింద్ అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనీషా అనుకుంటూ ఉంటుంది, మొత్తానికి అరవింద అంటేని ఏదో రకంగా నమ్మించగలిగాను. కానీ లక్ష్మి మామూలుది కాదు. ఒక్కసారి అనుమానం వస్తే డీప్గా మొత్తానికి అంతా తవ్వుతుంది. అప్పుడు నిజాలన్నీ బయటపడిపోతాయి. ఈ లక్ష్మి డీప్గా అంతా తవ్వే లోపల, అసలు నిజం తెలుసుకునే లోపల నేను జరగవలసిన కార్యక్రమాన్ని మిత్రతో జరిగేటట్టు చేసుకోవాలి. ఈ లక్ష్మికి నిజం తెలిస్తే ఎంత, తెలియకపోతే ఎంత? లక్ష్మికి నిజం తెలిసిన రోజుకి నాకు నిజంగానే 6వ నెలో 7వ నెలో గర్భవతిగా ఉండాలి. వీళ్ళకి నిజం తెలిసేసరికి నా చేతిలో ఒక చంటి పాప ఉండాలి. అప్పుడు నిజం తెలిసినా మిత్ర కూడా అరవింద్ ఆంటీ కూడా కన్న కూతురు నా ఒడిలో ఉండటంతో ఏమీ చెయ్యలేరు అని చెప్పేసి మనీషా తప్పకుండా జరుగుతుంది, ఇదే జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఏంటి మనీషా పగటి కలలు కంటున్నావా? పగటి కలలు ఎప్పుడూ నిజం కావు మనీషా అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా, ఆంటీ ఏం మాట్లాడుతున్నారు, నావి పగటి కలలు ఏంటి అని అనగానే, ఊరుకో మనీషా, లక్ష్మిని ఇంటి నుంచి గెంటేస్తానని, మిత్రను పూర్తిగా సొంతం చేసుకుంటానని ఆ ప్లాన్లు ఈ ప్లాన్లు వాళ్ళతో చేతులు కలిపావు. కానీ చివరాఖరకు ఇప్పటిదాకా నువ్వు ఏమీ సాధించలేకపోయావు.
చూస్తూ ఉంటుంటుంటే మిత్ర లక్ష్మీలు పిల్లలతో సంతోషంగా ఉంటారేమో అనిపిస్తుంది అని అనగానే, లేదంటీ ఇదే నా do or die అనే అంతగా కష్టపడుతున్నాను. ఈసారి నిజమేంటో అబద్ధమేంటో ఎవరికీ తెలియకోకుండా నేను ఏం చేస్తానో మీరే దగ్గరుండి చూస్తూ ఉండండి అని చెప్పేసి దేవయానితో మనీషా మాట్లాడుతున్నవన్నీ కూడా ఇక స్మార్ట్ వాచ్ ద్వారా వీళ్ళిద్దరూ వింటూ ఉంటారు. వివేక్ జాను వాళ్ళు ఏం చేయబోతుందండి ఈసారి మనీషా అని అనగానే, తెలుసుకుందాం జాను, మనీషా ప్లాన్లన్నీ బెడిసి కొడుతూ ఉంటాయి. ఇక అన్నయ్యని వదినను కాపాడుకుంటాం, నేను తప్పకుండా మాట ఇస్తున్నాను అని చెప్పేసి అనగానే, సరేనండి మనం వీళ్ళను జాగ్రత్తగా తెలుసుకొని ఏం చేస్తున్నారో మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక అందరికీ కూడా లంచ్ని రెడీ చేస్తూ ఉంటూ ఇక డైనింగ్ టేబుల్ మీద అన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన లక్ష్మిని చూసి మనీషా, ఎప్పటికైనా నీకు ఈ ఇంట్లో పని మనిషి పోస్టే లక్ష్మి, ఎందుకు అనుకుంటున్నావు? రేపో మాపో మిత్రతో నా ఫస్ట్ నైట్ జరగబోతుంది. అరవింద్ ఆంటీకి ఇవాళ నైటే ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయమన్నానే అనుకో, తప్పకుండా ఏర్పాటు చేస్తారు. మా ఫస్ట్ నైట్ రూమ్ని డెకరేషన్ చేసేది ఎవరో తెలుసా? నువ్వే. నీ చేతులతో నువ్వే రెడీ చేసి పాల గ్లాసు నా చేతిలో పెట్టి మిత్ర గదిలోకి పంపించేటట్టు చేసే అంత శక్తి సామర్థ్యం నా దగ్గర ఉంది. కానీ పోనీలే అలసిపోయావని వదిలేస్తున్నాను. కానీ అరవింద్ ఆంటీ నోటి చోట అరవింద్ ఆంటీ అంతలా అరవింద్ ఆంటీనే మనీషా నువ్వు పెళ్లి కూతురుగా ముస్తాబవ్వాలి, ఈరోజు పాల గ్లాస్తో నువ్వు మిత్ర గదిలోకి వెళ్ళాలి అని నోరు తెరిచి చేసేటట్టు చేస్తే దెబ్బకు నువ్వు ఏమీ చేయలేవు. చచ్చిన కప్పలాగా రెడీ చేయటం తప్ప. చూస్తా ఉండు, ఇవన్నీ కూడా 2-3 రోజుల్లో నిజమవుతాయి. నువ్వే నా మొదటి రాత్రి గదిని అంగరంగ వైభోగంగా డెకరేషన్ చేయకపోతే నా పేరు మనీషానే కాదు అని అంటూ ఉంటే, స్టాప్ it Manisha, నీవన్నీ పగటి కలలే. ఒక దొంగ తాలి బొట్టు కట్టుకొని ఈ ఇంట్లో ఒక కోడలుగా చలామణి అయిపోతున్నావనుకుంటా. కానీ నీ తాళిబొట్టును నువ్వే మెడలో నుంచి తీసేసి ఇక ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇక లక్కీ పాపే మిత్ర లక్కీ చాంపని నిరూపిస్తాను. అంతేకాదు లక్కీ వెనకాతలో అసలు ఎవరు ఉన్నారు, అసలు లక్కీకి నిజమైన తల్లిదండ్రులు ఎవరు, ఇవన్నీ బయటకు తీస్తాను. నిన్ను ఇంటి నుంచి గెంటేటట్టు చేయకపోతే కబద్దార్, నా పేరు లక్ష్మీనే కాదు అని చెప్పేసి లక్ష్మి కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, అమ్మో నేనే అనవసరంగా ఈ లక్ష్మిని రెచ్చగొట్టినట్టు ఉన్నాను, ఇది ఎంత రెచ్చిపోయినా పర్వాలేదు, కానీ లక్కీ జోలికి వెళ్ళకోకుండా ఉండాలి, లక్కీ జోలికి వెళ్తే అన్ని నిజాలు బయటపడిపోతాయి అని చెప్పేసి మనీషా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ భోజనం అయితే చేస్తారు. ఆ తర్వాత రాత్రంతా లక్ష్మి ఆలోచిస్తూనే ఉంటుంది. ఏంటి అంటే, ఒకప్పుడు దీక్షితులు గారిని మనీషా కిడ్నాప్ చేసింది. ఎందుకంటే మిత్రను గండాల నుంచి గట్టెక్కించేది నేనే అని ఇవన్నీ తెలియకోకుండా ఉండటం కోసం. ఇప్పుడు ఏమో పిల్లల్ని కిడ్నాప్ చేశారు. ఇక్కడ ఏమో కరెక్ట్గా త్రయోదశి రోజే పిల్లల్ని కిడ్నాప్ చేశారు. పిల్లల్ని కిడ్నాప్ చేసిన తర్వాత కూడా త్రయోదశి గండాన్ని లక్కీ గట్టిగా అరవటంతో నేను మిత్రగారిని కాపాడగలిగాను. ఇన్ని రోజుల నుంచి చూస్తూ ఉంటే లక్కీని మిత్రగారిని గండాల నుంచి గట్టెక్కిస్తుంది. కరెక్ట్గా త్రయోదశి రోజే పిల్లల్ని కిడ్నాప్ చేశారంటే మనీషాకు ఏదో నిజం తెలుసనమాట. లక్కీనే మిత్రగారిని సేఫ్ చేస్తుందని తెలుసుకొని తెలివితేటలతో లక్కీని కిడ్నాప్ చేయించి ఉంటుందా ఏమో. ఈ మనీషా ఆ రకంగా కూడా ఆలోచించి ఉంటుంది. అసలు ఇదంతా ఎందుకు? మిత్రగారు లక్కీ పాపను దత్తత తీసుకుంది మున్నార్లో. నేను ఎక్కడైతే డెలివరీ అయ్యానో అదే హాస్పిటల్లో లక్కీ పాపను దత్తత తీసుకున్నారు. కాబట్టి నేను మున్నారు వెళ్ళాలి. ఇంట్లో వాళ్లకు గుడికి వెళ్ళి ధ్యానంలో ఉంటున్నాను, మిత్రగారికి పూజ చేపిస్తున్నాను అని చెప్పేసేసి తప్పకుండా నేను మున్నారు వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి, జాను పిల్లల్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, నేను పని మీద మున్నారు వెళ్తున్నాను, ఇంట్లో వాళ్లకు పూజ చేస్తున్నాను, గుడిలో దీక్ష చేస్తున్నాను అని చెప్తాను అని అనగానే, అక్క నీకు తోడుగా మేము వస్తామక్క అని అనగానే, మాకు తోడుగా వస్తే ఆ మనీషాకు అన్ని నిజాలు తెలిసిపోతాయి జాను అని అనగానే, అలాగేనక్క జాగ్రత్త అని చెప్పేసి, అత్తయ్య గారు నేను ఈ కుటుంబ క్షేమం కోసం పూజ తలపిస్తున్నాను, గుడిలోనే 2 రోజులు దీక్షలో ఉండమని పంతులు గారు చెప్పారు, నేను దీక్షను తీసుకోవాలనుకుంటున్నాను, నాకు మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి జయదేవ్ది, అరవిందది, మిత్రది ఆశీర్వాదం తీసుకుంటుంది. నీ దీక్ష తప్పకుండా సక్సెస్ అవుతుంది లక్ష్మి, నువ్వేమనుకుంటున్నావో అవన్నీ తప్పకుండా జరుగుతాయని బ్లెస్ చేయటంతో సరే అయితే అక్క గుడి దాకా మేము కూడా వస్తాం అని చెప్పేసేసి ఇక గుడికి సంబంధించినవి పూలు, పండ్లు, దీక్షా వస్త్రాలు ఇవన్నీ పట్టుకొని వీళ్ళను నమ్మించడం కోసం వివేక్ జాను వాళ్ళు అన్నీ కూడా దీక్షకు సంబంధించినవి కార్ డిక్కీలో పెట్టేశామక్క అని చెప్పడంతో సరే అయితే నేను వెళ్ళొస్తాను అని చెప్పేసేసి లక్కీ అయితే లక్కీ జున్నుకు ముద్దు పెట్టి జాగ్రత్త అని చెప్పేసి గుడికైతే వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత ఇక అక్క జాగ్రత్త అని చెప్పేసి మున్నార్కి ఫ్లైట్ అయితే ఎక్కించేసి వివేక్ జాను వాళ్ళు తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఆంటీ ఆంటీ ఈ లక్ష్మి నిజంగానే 2 రోజులు గుడికి వెళ్ళిందంటారా? అంత దీక్ష చేయవలసిన అవసరం ఏముంది? లేకపోతే అండర్ గ్రౌండ్ ఆపరేషన్ ఏమైనా జరిపిస్తుందా అని అనగానే, నీ ముఖం మనీషా, నీ ముఖం. లక్ష్మి ఏ పంతులు ఏ పూజ చేస్తే ఆ పూజ జరిపించేస్తుంది కదా. అందులోనూ కూడా ఇంట్లోకి, సిటీలో ఉన్న ఇంట్లోకి పాము వచ్చింది. ఇవన్నీ పంతులు గారిని అడిగితే ఈ గుడిలో అమ్మవారికి కుంకుమ పూజ చేసి 2 రోజులు దీక్షలో ఉంటే కుటుంబానికి మంచి జరుగుతుందని చెప్పారంట. అందుకోసమే ఇక కుటుంబం మంచి అంటే నువ్వు నేను వెనకాతలు ఉంటాం, కానీ లక్ష్మి ఎప్పుడూ కూడా మొదటిలోనే ఉంటుంది కదా.
అందుకోసమే గుడికి వెళ్ళింది అని అనగానే నిజమే లేండి ఆంటీ, అది కూడా నిజమే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ జాను వాళ్ళు ఒక కంట కనిపెడుతూనే ఉంటారు కదా. ఇక స్మార్ట్ వాచ్ ద్వారా లక్ష్మి వచ్చేసేసి హ్యాపీగా మున్నార్ అయితే వెళ్ళిపోతుంది. మున్నార్ వెళ్ళిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఇక ఆ రోజు ఏ రోజు తను పిల్లలు పుట్టారో ఆ రోజు డేట్ చెప్పి ఈ హాస్పిటల్లో మరో ఆడపిల్ల ఎవరైనా పుట్టారా ఇవన్నీ ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుంటుంది. అంతేకాదు ఆ రోజు నేనే ఇక్కడ డెలివరీ అయ్యాను అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. ఆ హాస్పిటల్ ఫైల్ మొత్తం కూడా ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇక లక్ష్మీ నందన్ పేరు మీద ఆ రోజు కవల పిల్లలు పుట్టారు అని చెప్పేసేసి బుక్లో అయితే ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి లక్ష్మీ నందన్కి కవల పిల్లలు పుట్టారా అని చెప్పేసి అనగానే అవును మేడం, ఆ రోజు కవల పిల్లలు పుట్టారు. ఆ రోజు హాస్పిటల్లో మరి ఇంకో ఆడపిల్ల పుట్టనే పుట్టలేదు, కవల పిల్లల్లో పుట్టిన ఆడపిల్ల మాత్రమే పుట్టింది అని చెప్పేసి అనగానే లక్ష్మికి ఒక్కసారిగా అర్థం కాదు. అంటే నాకు ఉయ్యాల్లో ఉన్న లక్కీని చూసి జున్నుని చూసి కొడుకు మాత్రమే పుట్టాడని జున్నుని తీసుకుని వెళ్ళిపోయానా, లక్కీని మిత్రగారు దత్తత తీసుకున్నారా, నాకేమీ అర్థం కావటం లేదే, ఇదే జరిగి ఉంటుంది అని చెప్పేసి లక్ష్మి ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే భాస్కర్ అన్నయ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక ఆ ఊరు ఈ ఊరు మొత్తం ఊర్లన్నీ తిరిగి ఎక్కడైతే మున్నార్లో వాళ్ళు ఉన్నారో అక్కడైతేనే మనసు ప్రశాంతంగా ఉంటారని వాళ్ళు తిరిగి ఎప్పుడో మున్నార్కైతే వచ్చేస్తారు. కానీ భాస్కర్ వాళ్ళ ఆవిడికి పిల్లలైతే పుట్టకపోవడంతో మనం చేసిన పాపం మూలనే మనకు పిల్లలు పుట్టడం లేదు. ఆ రోజు లక్ష్మమ్మకు కవల పిల్లలు పుట్టారని చెప్దామంటే మనీషాకు భయపడి ఇక్కడ దాకా తీసుకొని వచ్చేసావు, మనమేమో పిల్లల కోసం హాస్పిటల్కి తిరగాల్సి వస్తుంది అని చెప్పేసి భాస్కర్ అన్నయ్య తన భార్యను హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటారు. లక్ష్మి నిజం తెలుసుకొని హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా భాస్కర్ అన్నయ్యనైతే చూసి లక్ష్మికి కళ్ళమట నీళ్లు వచ్చేస్తాయి. అన్నయ్య, భాస్కర్ అన్నయ్య ఎలా ఉన్నావు అని అనగానే లక్ష్మమ్మ నువ్వేంటమ్మా ఇక్కడ అని అనగానే నా పుట్టిన పిల్లల కోసం ఆరా తీయవలసిన పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అనగానే ఏంటమ్మా పుట్టిన పిల్లల గురించి అంటున్నావు, నీకు కవల పిల్లలు పుట్టారు, ఆ నిజం నీకు తెలీదా అని అనగానే ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య అని అంటూ ఉంటే అవునమ్మా, ఆ రోజు చీకట్లో శ్రీమంతం చేసింది మీ వాళ్ళే, అవన్నీ కూడా నీకు వైజాగ్ వచ్చిన తర్వాతే తెలిసాయి. కానీ మనీషా ఈ నిజం నీకు చెప్పకోకుండా నన్ను అడ్డుపడింది, నా ప్రాణాలు తీసేస్తాననింది. నా భార్యకు భయం వేసి మేము తప్పించుకొని ఇక్కడి దాకా వచ్చేశాం. కానీ ఆ రోజు నీ కూతుర్ని మిత్రగారు దత్తత తీసుకున్నారు. ప్రపంచంలో ఏ కన్న తండ్రి కూడా నిమిషాల ప్రకారం కన్న కూతుర్ని దత్తత తీసుకోరేమో, ఇదంతా కూడా ఇక దేవుడు చేసిన లీలే అనుకోవటం అని అనగానే ఈ విషయాలన్నీ తెలుసుకొని మనీషా అక్కడ దొంగ నాటకాలు వేయాలనుకుంటుంది, మిత్రగారి నుంచి నా జీవితంని దూరం చేయాలనుకుంటుంది అని మనీషాజీకి జరిగిందంతా కూడా చెప్పటంతో సరే అయితే ఇక మనం వైజాగ్ వెళ్దామమ్మా, వైజాగ్ వెళ్ళి అరవింద్ అమ్మగారికి పెద్దసారికి జరిగిందంతా నేను చెప్తాను అని చెప్పేసి అనగానే, సరే అయితే ఆ రకంగానైనా సరే మన పాపాన్ని మనం తిప్పుకునే వాళ్ళం అవుతాం అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భాస్కర్ వల్ల ఆవిడ ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక వెంటనే భాస్కర్ వాళ్ళ ఆవిడ నన్ను హాస్పిటల్ చూపించగానే she pregnant అని చెప్తారు. నీకు నిజం చెప్పిన రోజే మేము తల్లిదండ్రులం అవుతున్నాం అనుకుంటా, నా భార్యను ఇక్కడ వాళ్ళ పుట్టింట్లో తెలిసిన వాళ్ళ దగ్గర అప్పచెప్పేసి నువ్వు నేను వెళ్దాం పదమ్మా వైజాగ్ అని చెప్పేసేసి, ఇక మొత్తానికి అయితే ఈ విషయం కనుక లక్ష్మి మనీషాకి తెలిస్తే మన ప్రాణాన్ని తప్పకుండా తీసేస్తుంది అని అంటూ ఉంటే నేను ఎవరికీ తెలియకోకుండా వచ్చాను అని చెప్పేసి లక్ష్మి అయితే చెప్తుంది. తిరిగి వీళ్ళిద్దరూ వైజాగ్కి అయితే బయలుదేరుతారు. అయితే మున్నార్లో ఒక అబ్బాయికి కాల్ చేసి హాస్పిటల్లో ఎంక్వైరీ అంతా తెలుసుకుంటుంది కదా చాలా రోజుల క్రితం. ఇక ఆ వ్యక్తి అయితే వీళ్ళిద్దరు ఏంటి ఇక్కడున్నారు అని మనీషాకు కాల్ చేసి, మేడం మనీషా గారు లక్ష్మి గారు తన ఇంకొక వ్యక్తితోటి ఈ మున్నార్లో కనిపించారు అని అనగానే, ఏంటి గుడిలో దీక్ష చేసుకుంటున్న లక్ష్మి మున్నార్లో ఉందా? నో డౌట్, అంటే అన్ని నిజాలు తెలుసుకుందనమాట. మున్నార్ నుంచి వైజాగ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లక్ష్మి అడుగు పెట్టకూడదు అని చెప్పేసి వైజాగ్లోకి ఎంట్రీ ఇవ్వంగానే తన మనుషుల చేత కిడ్నాప్ చేయించాలి అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. వైజాగ్లోకి ఇక మొత్తానికి ఆంటీ ఆంటీ మీరేమో గుడిలో దీక్ష చేస్తుంది అన్నారు, ఆ లక్ష్మి ఏమో మున్నార్లో నిజాలు తెలుసుకొని వైజాగ్లో అడుగు పెట్టబోతుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు మనీషా నువ్వు అని అంటూ ఉంటే, అవునంటీ మున్నార్లో చూసిన వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పారు అని అనగానే, అవునా అయితే ఇక నీ పాపం పండిపోయినట్టే మనీషా అని అంటూ ఉంటే, లేదంటే ఆల్రెడీ అక్కడ నేను వైజాగ్లో ఎయిర్పోర్ట్లో దిగంగానే నా మనుషుల్ని పెట్టాను, ఇక లక్ష్మి ప్రాణాలు ఈ రోజుతో పోవటమే అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా వివేక్ జాను వాళ్ళు ఈ మాటలన్నీ వింటారు. అంటే అక్క వైజాగ్లో లేదు, మున్నార్లో నిజం తెలుసుకుందన్న విషయం తెలిసిపోయిందా, అక్క ప్రాణాన్ని ఎలాగైనా కాపాడాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక కార్ స్టార్ట్ అవటం లేదే అని అంటూ ఉంటాంగా మిత్ర, ఏరా వివేక్ నేను కూడా బయటికి వెళ్తున్నాను, నాతో పాటు రండి అని అనగానే ముందు ఆ కారు ఎక్కండి అని చెప్పేసి అనగానే మొత్తానికి కారు అయితే ఎక్కిస్తారు. ఆ తర్వాత ఎక్కడికి అని అంటూ ఉంటే ఎయిర్పోర్ట్ దగ్గరికి అన్నయ్య అని చెప్పేసి వివేక్ చెప్పడంతో, ఏరా ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తున్నారా అని అంటూ ఉంటే అవునన్నయ్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఎయిర్పోర్ట్లో దిగిన భాస్కర్ని లక్ష్మిని రౌడీలు కిడ్నాప్ చేసుకుంటూ ఉండగా అన్నయ్య ఆపు అని వివేక్ అయితే ఆపుతాడు. ఇక ఒక్కసారిగా రౌడీలతో ఫైట్ చేసిన తర్వాత లక్ష్మి నువ్వేంటి ఇక్కడున్నావు, గుడిలో లేవా అని చెప్పేసి రౌడీలతో ఫైట్ చేసి భాస్కర్ని లక్ష్మిని సేఫ్గా ఇంటికైతే తీసుకొని వస్తారు. భాస్కర్ని లక్ష్మిని సేఫ్గా ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత అరవింద జయదేవ్ వాళ్ళు, భాస్కర్ నేను చూసి చాలా రోజులైపోయింది, లక్ష్మి నీ దీక్ష సంపూర్ణమైపోయిందా అమ్మా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే నా దీక్ష సంపూర్ణమైపోయింది అత్తయ్య, మీరు బ్లెస్ చేసి పంపించారు కదా, ఈ రోజుతో మనం అనుకుంటున్న నిజాలన్నీ బయటపడిపోతున్నాయి అని చెప్పేసి అనగానే ఇక లక్కీ జున్ను అమ్మ అని చెప్పేసి అనగానే లక్కీ లక్కీ అని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత ఎమోషనల్ అయిపోతున్నావు అని అంటూ ఉంటే, ఇంతకాలం నా కూతురుగా నిన్ను ప్రేమించాను, కానీ ఈరోజు నాకు తెలిసింది నువ్వు నా కన్న కూతురువు అని, మీరిద్దరూ కవల పిల్లలు అని అని చెప్పేసేసి లక్ష్మి చెప్పంగానే మిత్రా జయదేవ్ వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి అని అనగానే అప్పుడు భాస్కర్ అన్నయ్య మనీషా చేసిన కుట్రలు, మనీషా చేసిన మోసాలు ఇవన్నీ బయటపెట్టి మొత్తానికి నిజమైతే చెప్పిస్తారు. అంతేకాదు నిజం తెలుసుకొని ఇక్కడికి వచ్చిన లక్ష్మి అక్కను కిడ్నాప్ చేసి ప్రాణాలు తీయించేటట్టు ప్లాన్ చేసింది కూడా ఈ మనీషానే అని మొత్తానికి నిజాలన్నీ కూడా బయటపెట్టడంతో ఇక మిత్ర అయితే లక్కీని హాక్ చేసుకొని నా కన్న కూతుర్నే నేను దత్తత తీసుకున్నానా అని కుటుంబం అంతా కూడా మిత్రను గండాల నుంచి గట్టెక్కించే దేవత లక్కీనేనా, లక్ష్మికి కవల పిల్లలు పుట్టారా అని ఎంతగానో సంబరం చేసుకుంటూ ఉంటారు. అయితే భాస్కర్ చెప్పిన నిజాల ద్వారా మనీషాకి చంప పగలకొట్టడమే కాకుండా మనీషా చేసుకున్నది కూడా దొంగ పెళ్ళే అని చెప్పేసేసి మొత్తానికి అయితే లక్ష్మి బయట పెడుతుంది. ఇక వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిన దేవయాని అరవింద వచ్చేసేసి మొత్తానికి పోలీసుల ద్వారా మనీషాని అయితే అరెస్ట్ చేయాలి అనుకుంటూ ఉంటారు. ఇక ఆ తాలిబొట్టు పెట్టి వెళ్ళి ఇక్కడ అని చెప్పేసి లక్ష్మి చెప్పడంతో మనీషా నిజంగానే లక్ష్మి చెప్పినట్టుగానే తను కట్టుకున్న తాళిని తానే విడిపించుకొని ఇక పోలీసులతోటి హ్యాపీగా అయితే జైల్లో చిప్పకూడు తినడానికి పాపం పండటంతో వెళ్ళిపోతుంది. ఇక్కడ అరవింద జయదేవ్ వాళ్ళు మిత్ర లక్ష్మి వాళ్ళు చక్కగా కవల పిల్లల నిజం తెలుసుకొని హ్యాపీగా సంతోషంగా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతూ ఉంటారు. మరోపక్క ఒక్కసారిగా జాను నట్టింట్లో కుప్పకూలిపోతుంది. జాను కుప్పకూలిపోవటంతో అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. డాక్టర్స్ వచ్చి she is pregnant అనే నిజం కూడా చెప్పటంతో ఇక వివేక్ వాళ్ళ ఆనందానికి అవధులే ఉండవు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.